ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో tenali మండలం అంగలకుదురు గ్రామంలోని విఎస్ఆర్ అండ్ జేడీఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను చూపారు. బాపట్లలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు వీరు ఎంపికైనట్లు ప్రిన్సిపాల్ ఎన్ అనురాధ తెలిపారు. tenali మండల గ్రామం అంగలకుదురులోని విఎస్ఆర్ అండ్ జేడీఎం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలకు ఎంపికైనట్లు ప్రిన్సిపల్ ఎన్ అనురాధ తెలిపారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయి అథ్లెటిక్స్ పోటీల్లో పాల్గొన్న సిహెచ్ కరుణ 1000 మీటర్ల విభాగంలో ద్వితీయ స్థానంలోను, సిహెచ్ ఆంజనేయులు అదే 1000 మీటర్ల విభాగంలో ద్వితీయ స్థానంలోను, అలాగే వి విజయసాయి భవానీ శేఖర్ 60 మీటర్ల విభాగంలో ద్వితీయ స్థానం సాధించి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికైనట్లు ఆమె తెలియజేశారు. ఎంపికైన విద్యార్థులను స్కూల్ ప్రిన్సిపల్ ఎన్ అనురాధ, వ్యాయామ ఉపాధ్యాయులు వేమూరి శరత్బాబు, పులివర్తి రాజు ఉపాధ్యాయులు అభినందించారు.